గీతా మందిరం చైర్మన్ గా మరోసారి అభయశ్రీ రత్నప్రసాద్ నియమితులయ్యారు. నేడు ఆయన కమిటీ సభ్యులతో కలిసి గుంటూరులోని గీతా మందిరంలో ప్రమాణ స్వీకారం చేశారు.
శ్రీ కన్యకా పరమేశ్వరి దేవాలయం వెనుక గల గీతా మందిరంలో ప్రమాణ స్వీకారం చేశారు. అదేవిధంగా ఈ కార్యక్రమంలో మరోసారి కొనసాగింపులో సభ్యులు కూడా పాల్గొని ప్రమాణ స్వీకారం చేశారు. ఈ సందర్భంగా మీడియాతో గీతా మందిరం చైర్మన్ వెలుగూరి అభయశ్రీ రత్నప్రసాద్ మాట్లాడారు.
గత మూడు సంవత్సరాల్లో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు, ఎన్నో విశేష కార్యక్రమాలు చేశాను. దానికి అనుగుణంగా మళ్ళీ మూడు సంవత్సరాలు నాకు చిన్ని రామ సత్యనారాయణ గారు, ఆర్యవైశ్య మహాసభ ప్రెసిడెంట్ గారు నాకు అవకాశం ఇచ్చారు. నా సొంత నిధులతో ప్రస్తుతం నేను ఈ నిధులు ఏర్పాటు చేయడం కోసం నా సొంత డబ్బు పది లక్షల రూపాయల డబ్బులు గీతా మందిరానికి డిపాజిట్ రూపంలో చెల్లించడం జరిగింది. నా సొంత నిధులు, నా కుటుంబ సభ్యులు, నా మిత్రుల సహకారంతో ఈ కళ్యాణ మండపాన్ని జీ ప్లస్ వన్ అంటే గ్రౌండ్ ఫ్లోర్లో కళ్యాణ మండపం, ఫస్ట్ ఫ్లోర్ భోజనశాల, కింద పార్కింగ్తో నా సొంత నిధులతో నేను ఏర్పాటు చేయడానికి శ్రామ్ సత్యనారాయణ గారికి విన్నవించుకున్నాను. ఆయన దానికి అభినందించి దీనికి మళ్ళీ మూడు సంవత్సరాలు నన్ను కొనసాగేయడానికి అనుమతించి చేశారు. ఆయనకి నా ధన్యవాదములు. ఆర్యవైశ్య మహాసభ గుంటూరు అర్బన్ ఆర్యవైశ్య మహాసభ గుడివాడ రవి గారి పూర్తి సహకారం మాకు దక్కడం వలన మేము ఈ కార్యక్రమం చేయడానికి ముందుకు రాగలడం జరిగింది. అనుకున్న రీతిలో, అనుకున్న విధంగా మేము కళ్యాణ మండపం నిర్మించడం కానీ, స్వామివారికి చేయాల్సిన సేవలు కానీ అన్నీ విశిష్టంగా గౌరవ మర్యాదలతో చేస్తామని ఒకసారి సభాపూర్వకంగా తెలియజేస్తున్నాం. ఈ ఇది ఈ విగ్రహము ఎనిమిది అడుగుల విగ్రహం. సౌత్ ఇండియాలోనే ఒక పాలరాతి విగ్రహం అనేది సౌత్ ఇండియాలో ఏకైక విగ్రహం. అరవై సంవత్సరాల క్రితం గీతా మందిరం అనేదాన్ని గీతా మందిరం అనేదాన్ని నిర్మించడం జరిగింది. దాతల సహకారంతో చేసిన గీతా మందిరం అరవై సంవత్సరాలు అయింది. దానికి ఇండియా లెవెల్లోనే ఫస్ట్ విగ్రహం ఇది. సూర్య సూర్యకిరణాలు కానీ, విశిష్ట సేవలు కానీ అన్ని స్వామివారికి చాలా మన పూజా కార్యక్రమాలు కానీ చాలా ఘనంగా నిర్వహించుకుంటాం. ఇది ఇంకా రాబోయే కాలంలో ఇంకా అభివృద్ధి చేసి ఇంకా మంచి పేరు సంపాదించాలని, ఆ స్వామివారి మాకు ఆశీర్వదించాలని కోరుకుంటున్నాం.